హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బనశంకర దేవి ఆలయానికి అయితే వచ్చినాను. ఈ బనశంకరి దేవి ఆలయానికి ఈ ఎక్కడుంది ఈ గుడి, మీరు ఎక్కడి నుంచి రావాలి అనేది ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో లాస్ట్లో అయితే మీకు డీటెయిల్స్గా చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ఆలయం అయితే సెవెంత్ సెంచురీలో దీన్ని నిర్మించారు. బాదామి చాళుక్య రాజులు నిర్మించిండేది. అప్పట్లో బాదామి చాళుక్య రాజులైతే వాళ్ళ ఇంటి దేవతగా వాళ్ళు పూజిస్తూ ఉండ్రి. ఈ ఆలయంలో జనవరి ఫిబ్రవరిలో అయితే బనశంకరి జాతర అని జరుపుకుంటారు. ఇక్కడ పెద్ద పండుగే ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడున్న ఊరు వాళ్ళు మొత్తము కలిసి చాలా గ్రాండ్గా చేస్తారు. ఇది చూడాల్సింటే చాలా మంది దీన్ని చూసేదానికైతే మహారాష్ట్ర నుంచి కూడా ఈ గుడికైతే చాలా మంది వస్తారు. ఇక్కడ ఉండే దేవుడిని చూసేదానికైతే అమ్మవారిని. ఈ జాతర సమయంలో వచ్చి అమ్మవారిని రథంలో పెట్టుకొని ఊరేగింపిస్తారు. అక్కడైతే మనము చూడవచ్చు, చాలా పెద్ద పండుగ కూడా చేసుకుంటారు అప్పుడైతే. ఇక్కడున్న అమ్మవారు శాకాంబరి దేవి రూపం అని చెప్పవచ్చు. ఈ దేవిని శక్తిపీఠ శాకాంబరి దేవి అని కూడా పిలుస్తారు. అమ్మవారితో పాటు భీముడు, శతాక్షి మరియు గణేష విగ్రహం కూడా ఉన్నాయి గుడిలో. భ్రమరి ఇక్కడ మీరు చూస్తా ఉండేదైతే ముందు పక్కన అప్పట్లో సెవెంత్ సెంచురీలో ఈ గుడి కట్టిండేది. ఇప్పుడు వీళ్ళు కూడా దీన్ని కొద్దిగా దాన్ని రెనోవేషన్ చేసుకో ఉండారు బాగా. ఇది ఇన్సైడ్ లో పోతే మనం చూడవచ్చు మొత్తము అప్పుడు రాజులు కట్టిండేలా ఉంది అని చెప్పి మీకు ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తా ఉన్నాను, చూసుకోవచ్చు. ఇక్కడైతే ఇక్కడ చూస్తే మీకు స్తంభం కూడా ఒకటి ఉంది, పెద్ద గోపురం లాగా. స్తంభం కూడా చూస్తే ఇక్కడ కూడాను పూజలు అయితే చాలా మంది ఇక్కడ చేసుకుంటారు. అమ్మవారిని అయితే మనము డైరెక్ట్ గా దర్శించుకోవచ్చు. కొన్ని గుడిలో అయితే మనకి డైరెక్ట్ గా దర్శించుకునే దానికైతే దగ్గర ఎడిసేలేదు. ఇక్కడైతే మనము అమ్మవారికి అలంకారం చేసేది కూడా మనము మన కళ్ళారి మనం చూసుకోవచ్చు. అమ్మవారి విగ్రహము రియల్ గా ఎలా ఉంది అని కూడా మనము ఈ గుడిలో అయితే చూసుకోవచ్చు అమ్మవారిని. ఇక్కడ గర్భగుడి ఇక్కడే ఉంది. బనశంకరి దేవత విగ్రహం అయితే ఇన్సైడ్ లో ఉంది. నాకైతే వీడియో అయితే అలౌడ్ లేదు, అందువల్ల నేను ఇన్సైడ్ లో మీకు చూపించలేకపోయాను. ఇక్కడైతే అమ్మవారు చో ఉండేది వచ్చి నల్లరాతి శిల్పం సింహ సింహరాశిని ఆ కూర్చున్న దేవత తన పాదాల కింద రాక్షసుడిని తొక్కినట్లుగా వర్ణిస్తుంది. ఇక్కడున్న దేవికి ఎనిమిది ఎనిమిది చేతులు కలిగి ఉంది. ఈ ఎనిమిది చేతుల్లో త్రిశూలం, గంట, యుద్ధ, డమరు, తి గ్రంథాల, ఆ కపాల పాత్ర, ఖడ్గ, రాక్షసుడు యొక్క కళని తెరించిన కలిగి ఉంది. ఈ దేవత కాళ్ళ కింద అయితే మనము చూసుకో. ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు నంది నోట్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. అది కూడా మనము ఒక బాటిల్ అయితే మనము పట్టుకొని మనము ఇంటికి తీసుకెళ్ళొచ్చు. చాలా మంచిదైతుంది అని ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు నంది నోట్లో వచ్చే నీళ్ళు అయితే పట్టుకొని పోతారు. ఇక్కడ చూస్తా ఉన్నారు కదా మీరు, ఇక్కడ నంది ఉంది చూడండి. ఆ నంది నోట్లోనే వాటర్ అనేది వస్తా ఉంది. అక్కడి నుంచి వాళ్ళు బాటిల్స్లో అయితే తీసుకొని ప్రతి ఒక్కరు ఇండ్లకైతే తీసుకెళ్తారు. ఈ గుడి నిర్మించిన సెవెంత్ సెంచురీలోనే ఇక్కడ దగ్గరలో ఒక ఫోర్ కిలోమీటర్ దూరంలో అయితే బాదామి కేవ్స్ అనేది ఉంది. ఆ బాదామి కేవ్స్ కూడా చాలా పెద్దది. అది ఆ కొండ మీద ఉంటుంది. గుహలు చాలా ఉంటాయి, చూసేలాగా హిస్టరీ కూడా చాలా ఉంది. ప్రతి ఒక్కటి మనం అక్కడ కూడా పోయి చూసుకోవచ్చు ఆ కొండ మీద పోయి అయితే. ఇక్కడ మీరు చూస్తా ఉండేది నంది నోట్లో అయితే నీళ్లు వస్తా ఉంది కదా, అమ్మవారికి అభిషేకం చేసిండే నీళ్ళు అయితే ఇక్కడ వస్తుంది. ఆ నీళ్ళనైతే వీళ్ళు పట్టుకొని ఇంటికి తీసుకెళ్తారు, మంచిదైతుంది అని చెప్పేసి అని. ఇంట్లో ఇంట్లో మొత్తం చుట్టూ ఈ నెగిటివ్గా ఉండేదానికి దాన్ని నీళ్ళు అయితే చిగిలి వాళ్ళు మంచిగా దాన్ని పాజిటివ్గా చేసుకుంటారు ఈ నీళ్ళ నుంచి అయితే. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తము అప్పట్లో కట్టిండేదే. వీళ్ళైతే ఇప్పటికీ కొద్దిగా దాన్ని మా చేంజెస్ అనేది చేసుకో ఉంటారు. ఇక్కడ మీరు గోపురం అయితే చూస్తున్నారు చూడండి. ఈ గోపురం అయితే కొంచెము డిఫరెంట్గా ఉంది. ఇట్లా గోపురం అయితే నేను వేరే ఎక్కడ చూడలేదు, ఇక్కడే నేను చూస్తా ఉంది. ఈ గోపురం అయితే కొద్దిగా ఒక హ్యాంగింగ్ లాగా దాన్ని హ్యాంగర్ లాగా దాన్ని రెడీ చేసినారు. చాలా బాగుంది చూసేదానికైతే. ఈ గుడికి కూడా ఫ్రైడే, ట్యూస్డే ఈ రెండు రోజులైతే ఇక్కడ చాలా రష్గా ఉంటుంది. ఈ బనశంకరి అమ్మ దేవుడికైతే పూజలు అయితే చాలా బాగా జరుపుతారు ఇక్కడైతే. ఆ రోజు అయితే చాలా రష్గా ఉంటుంది. మీరు ఎవరైనా వచ్చినప్పుడైతే చూసుకొని మీరు ఏ మీకు మండే మళ్ళీ ఇట్లా వేరే రోజులైతే మీకు ఫ్రీగా ఉండాలి చూసుకోవాలి అనుకుంటే ప్లాన్ చేసుకుంటారండి. ఫ్రైడే, ట్యూస్డే రెండు రోజులు అయితే ఇక్కడ చాలా పూజలు అయితే జరుగుతుంది. అది కూడా మీకు చెప్తా ఉన్నాను. ఈ అమ్మవారి గుడి వచ్చి కర్ణాటకలోని బాగలకోటె అనే జిల్లాలో ఉంటుంది. ఈ బాగలకోటకి మీరు వస్తే బస్సులు అయితే చాలా అందుబాటులో ఉంటుంది. బెంగళూరు నుంచి కూడా ఇక్కడ రావచ్చు, ఓన్ వెహికల్స్ ఉన్నా రావచ్చు. ఈ గుడి వచ్చి ఒక అడవిలోనే ఉంటుంది. అందువల్ల ఇది బాగలకోటనే ఒక పెద్ద అడవి అనే చెప్పొచ్చు. నా వీడియో మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఒక వీడియో అయితే నేను మళ్ళీ నేను అప్డేట్ చేస్తాను, బాదామి కేవ్స్ అని. అది చాలా బాగుంటుంది చూసేదానికైతే. ఆ వీడియోని కూడా తప్పకుండా మీరు చూడండి. Thanks for watching my YouTube channel.